నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Congress పార్టీ అబద్దాల పార్టీ అని మరోసారి నిరూపించుకుంది. అసలు అమలు కాని పథకాలను అమలవుతున్నట్లు భ్రమపడుతోంది. తాజాగా ఆ పార్టీ అధికార ప్రతినిధి సుప్రియా శ్రీనాథ్ ఓ టీవీ డిబేట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. తాము telangana లో ప్రతి నెలా మహిళలకు 2500 రూపాయలు ఇస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో 90 లక్షల మంది మహిళలు ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ హామీలను ఖచ్చితంగా అమలు చేస్తుందని, మహిళలకు ఇచ్చే ఈ పథకాన్ని దేశవ్యాప్తంగా అమలు చేస్తామన్నారు. అయితే telangana లో అసలు అటువంటి పథకమే అమలు కావడం లేదు. దీనిపై కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా స్పందించారు. కాంగ్రెస్ పార్టీ మొత్తం ఫేక్ న్యూస్ గ్యాంగ్ తో నిండిపోయిందని, జాతీయ కాంగ్రెస్ లో చాలా మంది అసత్య ప్రచారాలతో బతికేస్తున్నారని, ఇప్పటి వరకు telangana ప్రభుత్వం మహిళలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదని చెప్పారు. ఆ పార్టీ అబద్ధాలు చెప్పడం మానుకోవాలని హితవు పలికారు కేంద్ర మంత్రి బండి సంజయ్. రాష్ట్రంలో మహిళలు డబ్బులు పొందకపోగా తిరిగి దాడులకు గురవుతున్నారని విమర్శించారు. telangana ఎంతో అభివృద్ధి చెందిన రాష్ట్రమని, ఇక్కడ ఇలాంటి హేయకరమైన ఘటనలు జరగడం బాధాకరమని అన్నారు. అయితే ఈ విషయంలో సుప్రియా శ్రీనాథ్ నోరు జారారని అనుకుంటే పొరపాటే. కొద్ది నెలల క్రితం telangana లో ఓ బహిరంగ సభలో పాల్గొన్న రాహుల్ గాంధీ కూడా ఈ పథకం అమలవుతున్నట్లే ప్రకటించారు. telangana లోని మహిళలకు తమ ప్రభుత్వం ప్రతి నెల 2500 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేస్తుందని ప్రకటించారు. దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఎంతలా ఊహాజనిత లోకంలో బతికేస్తుందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇక telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇబ్బడి ముబ్బడిగా పథకాలను ప్రకటించింది. 6 గ్యారంటీలంటూ రాష్ట్ర ఆదాయానికి మించి ఉచితాలను ప్రకటించింది. వీటన్నిటిని అమలు చేయాలంటే రాష్ట్ర ఆదాయం సరిపోదని ఓ అంచనా. అందుకే రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోతున్నారు. సోనియా గాంధీ పుట్టినరోజులోపు అమలు చేస్తామని ప్రకటించినా ఏడాది పూర్తవుతున్నా కూడా వాటికి అతి గతి లేదు. గ్యారంటీల అమల్లో విఫలమవుతున్న విషయాన్ని ఏకంగా telangana సీఎం రేవంత్ రెడ్డి అంగీకరించారు. డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయలేకపోతున్నామని సీఎం రేవంత్ రెడ్డి ఒప్పుకున్నారు. అయితే దీనికి బీఆర్ఎస్ ను సాకుగా చూపారు. తమ ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేయకపోవడానికి ప్రధాన కారణం గత బీఆర్ఎస్ ప్రభుత్వమేనని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గత 10 ఏళ్ల కాలంలో రాష్ట్ర సంపద మొత్తం బీఆర్ఎస్ గూటికే చేరిందని చెప్పారు. ఇక ఇప్పటికిప్పుడు ఆ పార్టీ తలుచుకుంటే రాష్ట్రానికి ఉన్న 7 లక్షల కోట్లు అప్పు కట్టేయగలదంటూ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ మీద సెటైర్లు కూడా వేశారు. అధికారంలో ఉన్నన్ని రోజులు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి ఒక్కదాన్ని వ్యాపారంగానే మార్చేసిందని రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ రైతుల వడ్డీలకే సరిపోయిందని చెప్పుకొచ్చారు. రాష్ట్రానికి 7 లక్షల కోట్ల అప్పుల భారంతో తమకు అప్పగించినట్లు రేవంత్ రెడ్డి తెలిపారు. 16 మంది ముఖ్యమంత్రులు కలిసి 72,000 కోట్ల అప్పులు చేసి అనేక ప్రాజెక్టులు చేపడితే గత 10 ఏళ్ల కాలంలో లక్షల కోట్ల అప్పులు చేసి కాళేశ్వరం కట్టిందని, ఆ ప్రాజెక్టు ద్వారా కొత్తగా కేవలం 50,000 ఎకరాలకి నీళ్లు వచ్చాయని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. అయితే ప్రజలకు కావాల్సింది సాకులు సెటైర్లు కాదు, హామీలు అమలవుతున్నాయా లేదా అన్నదాన్ని ఒక్కటే బేరీజు వేస్తారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాష్ట్రం అప్పుల్లో ఉందని కాంగ్రెస్ పార్టీకి తెలియదా? అటువంటప్పుడు హామీలు ఎందుకు ఇచ్చినట్లు అనే ప్రశ్నలు సహజంగానే ఉత్పన్నమవుతాయి. కొత్త పథకాల అమలు అటుంచితే ఇప్పటి వరకు సక్రమంగా అమలవుతున్న ఉచిత బస్సు పథకానికి కూడా నీలి నీడలు కమ్ముకున్నట్లు తెలుస్తోంది. కర్ణాటకలో ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ దీనిపై అప్పుడే లీకులు ఇస్తున్నారు. ఉచిత బస్సు పథకాన్ని రద్దు చేయమని మహిళలే తమకు ఈమెయిల్స్ పంపుతున్నారని, దీన్ని తాము ఆలోచిస్తున్నామని చెప్పారు. ఇదే నిర్ణయాన్ని తెలంగాణలో తీసుకుంటే పరిస్థితి ఏంది అన్నది సందేహంగా మారింది. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా రోజు రోజుకు దిగజారుతోంది. పాత బాకీల కిస్తీలు కట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది అక్టోబర్ నాటికి 56,440 కోట్ల రూపాయల కొత్త అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని రాష్ట్ర ఆర్థిక మంత్రి కార్యాలయం వెల్లడించింది. గత ప్రభుత్వం గత డిసెంబర్లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అక్టోబర్ 15 నాటికి 49,618 కోట్ల కొత్త రుణాలు తీసుకుంది. కానీ గతంలో తీసుకున్న అప్పులకు కట్టాల్సిన అసలు వడ్డీలకు కలిపి ఇదే కాల వ్యవధిలో 56,440 కోట్లు చెల్లించినట్లు ఆర్థిక మంత్రి కార్యాలయం వెల్లడించింది. కొత్త అప్పులు తీసుకుంటున్నా వాటి నుంచి అభివృద్ధి సంక్షేమానికి నిధులు కేటాయించలేని పరిస్థితి ఏర్పడిందని మంత్రి తెలిపారు. ఇవే కాకుండా మూలధన వ్యయం కింద రాష్ట్ర ప్రభుత్వం మరో 21,881 కోట్లు ఖర్చు చేసింది. రైతుల వ్యవసాయ రుణాల మాఫీ, చేయూత, మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ సిలిండర్లకు రాయితీ, ఒక్కో ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్, రేషన్ బియ్యం, ఉపకార వేతనాలు, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, కళ్యాణ లక్ష్మి తదితర సంక్షేమ పథకాలకు గత 10 నెలల్లో మరో 54,346 కోట్లు ఖర్చు చేసినట్లు చెప్పింది. అప్పులు చేసి సంక్షేమాన్ని అమలు చేయాల్సిన దుస్థితి ఉండడం వల్ల పథకాలు కూడా పూర్తి స్థాయిలో అమలు కాని పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడింది. ఈ విషయమై అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో పరిస్థితి ఇలా ఉంటే కాంగ్రెస్ అగ్రనాయకత్వం మాత్రం తమ రాష్ట్రంలో అన్ని పథకాలు అమలవుతున్నట్లు భావిస్తోంది. ఏకంగా రాహుల్ గాంధీకే పార్టీ నాయకులు రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఇక్కడ అమలు కాని పథకాలను కూడా అమలవుతున్నట్లు అగ్రనాయకత్వానికి భ్రమ కల్పిస్తున్నారా అనే అనుమానం కూడా కలుగుతోంది. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం దేశంలో 3 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఒకటి telangana, రెండవది కర్ణాటక, 3 హిమాచల్ ప్రదేశ్. ఇక ఈ 3 రాష్ట్రాలు ఉచితాల ఊబిలో చిక్కుకుపోయి అప్పుల్లో కూరుకుపోయాయి. కర్ణాటకలో ఇప్పటికే అమలవుతున్న ఉచితాలను వెనక్కి తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక తెలంగాణలో ఇప్పటికీ హామీలు పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. అటు హిమాచల్ ప్రదేశ్ అయితే ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది. ఏకంగా రాష్ట్ర సీఎం సుఖ్వీందర్ సింగ్ సుఖు కంటతడి పెట్టారు. రాష్ట్ర అప్పులపై ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల 2-3 విద్యుత్ కనెక్షన్లు ఉన్నవారు సబ్సిడీని వదులుకోవాలని, తద్వారా రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గుతుందని చెప్పారంటే పరిస్థితి ఎంతలా ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇక కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఇంత జరుగుతున్నా అన్నీ సవ్యంగానే జరుగుతున్నట్లు భావిస్తోంది. ఇప్పటికీ రాహుల్ గాంధీ తాను అధికారంలోకి వస్తే మహిళలందరికీ ప్రతి నెల 2500 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేస్తానని హామీ ఇస్తున్నారు. దీన్ని బట్టే ఎన్నికల్లో గెలవడానికి ఆ పార్టీ ఎన్ని అబద్ధాలైనా చెప్తుందని అర్థమవుతుంది. అబద్ధాలు చెబుతూ, అబద్ధాల మీద బ్రతుకుతూ, అబద్ధాల భ్రమలో ప్రజలను మోసం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఏం సాధిస్తుంది? రాష్ట్రాలను దివాలా తీయించడం తప్ప. ప్రజలే మేలుకోవాలి. అబద్ధపు కాంగ్రెస్ బూటకపు మాటలను తెలుసుకోవాలి. ఓటు అనే హక్కు ద్వారా బుద్ధి చెప్పాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా R Voice ఛానల్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి కంటెంట్ని ఇంకా త్వరితగతిన ఇంకా మేము చేయాలనుకున్న కొన్ని చేయొచ్చు. సో ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టే బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. సపోర్ట్ చేయండి. ఆర్థికంగా చేయూతను అందించడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటన కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.